లంబోదరాయ నమః. శ్రీ రాధా మాధవాయ నమః. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మనే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం శ్రీమద్భాగవతం ద్వితీయ స్కందంలోని శ్రీ శుకవాణి ముక్తి మార్గము పరీక్షిత్తుకు శ్రీ శుకయోగీంద్రుడు ఇలా చెప్పాడు. దేహాన్ని త్యజించనున్న వ్యక్తి మోక్షార్థి అయి ఏమి చేయాలి అని నీవడిగిన ప్రశ్న అత్యుత్తమమైనట్టిది. దీని సమాధానమును అందరూ తెలుసుకోవాలి, తరించవలసినట్టిది. సామాన్య మానవులు ఇల్లు, ఇల్లాలు, సంతానము, సంపద, ధన, కనక, వస్తువాహనాలయందు మమకార బంధనాలు పెంచుకొని ఆ మాయాజాలంలో చిక్కుకొని కొట్టుమిట్టాడతారు. ఆత్మతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నారు. జీవితమంతా ధనార్జనతో, ఇంద్రియ భోగలాలసతో, నిద్రలతోనే కాలమును వెచ్చించి వేసి చివరకు కన్నుమూసి మళ్ళీ అలాంటి జీవితానికే పునాది వేసుకుంటారు. ప్రతిదినము తమ చుట్టూ ఉన్న వారిలో అనేకులు మరణిస్తున్నా తమకు మాత్రం మరణం అప్పుడే రాదులే అనే భ్రమలో ఉంటారు. సంసార బంధాల నుండి విముక్తి పొందదలుచుకున్న వ్యక్తి భావించడానికి, సేవించడానికి, వర్ణించడానికి, ఆకర్ణించడానికి సర్వాత్మకుడు, మహావైభవం కలవాడు, జగదీశుడు అయిన ఆ విష్ణు ఒక్కడే అని తెలుసుకోవాలి. సదా భగవంతున్నే స్మరిస్తూ అంత్యకాలమందు కూడా నారాయణ చింతనలో ఉండటమే సులువైన మార్గము. నా తండ్రి అయిన వ్యాస భగవానుడు వేదతుల్యమైన భాగవతాన్ని నా చేత చదివించాడు. భగవంతుని అవతార లీలలు నన్ను ఆకర్షించడం చేత నేను బ్రహ్మతత్పరుడనై ఆ గ్రంథాన్ని శ్రద్ధగా అధ్యయనం చేశాను. భాగవత శ్రవణం వలన జరామరణాది సంసార భయాలన్నీ సమసిపోయి మోక్షాకాంక్షుల ముక్తి లభిస్తుంది. వాసుదేవుని నామ సంకీర్తనలే యోగి సత్తములకు ఉత్తమ వ్రతాలు. అందుచేత పరమ భాగవతుడైన నీకు నేను ఈ పవిత్ర గాథను వినిపించనున్నాను. ఈ భాగవతాన్ని శ్రద్ధగా శ్రవణం చేసిన వారి యందు శ్రీకృష్ణ భక్తి మెండుగా కనిపిస్తుంది. బ్రహ్మజ్ఞానులకు కూడా శ్రీకృష్ణ నామోచ్చారణయే ఏకైక మార్గము, లక్ష్యము అని చెప్పబడింది. రాజా, సంసారంలో పడి కొట్టుకుంటూ ఉండే అవివేకి ముక్తినెలాగ పొందగలడు? ఒక్క గడియ అయినా హరినామం స్మరిస్తే చాలు, అది ముక్తిని ప్రసాదిస్తుంది. ఉదాహరణగా ఖట్వాంగ చక్రవర్తి ఉదాంతం చెప్తాను విను. పూర్వము ఇంద్రాది దేవతలు రాక్షసులను ఓడించలేక భూలోకంలో ఖట్వాంగ చక్రవర్తి సహాయం అర్థించారు. ఖట్వాంగుడు రాక్షసులతో పోరి వారిని ఓడించాడు. దేవతలు సంతసించి వరమిస్తానన్నారు. అతడికేమీ కోరుకోకుండా ఇంకా తానెంతకాలం జీవించి ఉంటాడో చెప్తే చాలునన్నాడు. అతని ఆయుర్దాయం ఇంకా ఒక్క ముహూర్త కాలము మాత్రమే మిగిలి ఉన్నదని వారు చెప్పగా అతడు వెంటనే భూలోకానికి వచ్చేసి తనకున్న సర్వస్వము పరిత్యజించి ఈ విధంగా ముక్తి లభించాలని ఖట్వాంగుడు గోవిందనామ సంకీర్తన చేసి భయరహితుడై 2 గడియల్లోనే మోక్షము పొందాడు. రాజా, నీకు 7 దినముల సమయం ఉన్నది కదా, చింత ఎలా? ఇలాంటి పరిస్థితిలో దేహదారి దారాపుత్రాదుల యందుండే వ్యామోహాన్ని కోసి పారవేసి ఇల్లు విడిచి పవిత్ర తీర్థస్థలంలో ఏకాంత ప్రదేశంలో దర్భ, గడ్డి, జింక చర్మము, వస్త్రము పరుచుకొని ఓంకార జపము చేస్తూ ప్రాణాయామం చెయ్యాలి. విషయాల వెంట పడకుండా బుద్ధిబలంతో ఇంద్రియాలను నిగ్రహించాలి. కర్మబంధాలలో చిక్కుకొని ఊగిసలాడకుండా చిత్తాన్ని ప్రజ్ఞాబలంచే నిగ్రహించి దానిని భగవంతుని మీద నిశ్చలంగా నిలపాలి. విషయరహితమైన మనస్సుతో ఆ దేవదేవుని కరచరణాదులైన అవయవాలను వరుస క్రమంగా స్మరిస్తూ ధ్యానించాలి. తమో గుణముచే విమూఢతను, రజోగుణముచే చాంచల్యమును చెందకుండా మనస్సును ఆ గుణాలచే కలిగిన మాలిన్యాలను ధారణాలతో తొలగించి శుద్ధం చేసుకోవాలి. అలా చేసిన వాడు సర్వోత్కృష్టమైన విష్ణు పదాన్ని పొందుతాడు అని చెప్పిన శ్రీశుకునికి ధారణ అంటే ఏమిటి, దాని ద్వారా చిత్తమాలిన్యం ఎలాగ తొలగుతుంది అని అడిగిన పరీక్షిత్తుతో శుకబ్రహ్మ ఇలా చెప్తున్నాడు. పండితుడైన వాడు వాయువుని నియంత్రించి సర్వసంగములను విడిచిన వాడై ఈ విరాట్ స్వరూపంలో విశ్వము యొక్క భూత వర్తమాన భవిష్యత్తులు అన్నీ గోచరిస్తాయి. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారము, మహత్తత్వము అనబడు 7 ఆవరణలు విరాట్ పురుషుని శరీరాన్ని ఆవహించి ఉన్నాయి. ధారణ చెయ్యదగిన విరాట్ పురుషుడు ఆ శరీరంలో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ మహాత్ముని పాదము క్రింది భాగమే పాతాళము, అతని కాలి మడమ కాలి పైభాగము రసాతలము, అతని చీలమండలు మహాతలము, పిక్కలు తలాతలము, అతని మోకాళ్ళు సుతలము, అతని తొడలు వితలము అతలము, అతని జగన భాగము అంటే పొత్తి కడుపు మహీతలము అంటే భూమి, అతని నాభిస్థలము ఆకాశము, అతని వక్షస్థలము నక్షత్రలోకము, అతని మెడ మహర్లోకము, అతని ముఖము జనోలోకము, అతని లలాటము తపోలోకము, అతని శిరస్సు సత్యలోకము, అతని బాహువులు ఇంద్రాది దేవతలు, అతని కర్ణాలు దిక్కులు, అతని శ్రోత్రేంద్రియాలు శబ్దము, అశ్విని దేవతలు అతని నాసికారంధ్రాలు, గంధము అతని గ్రానేంద్రియము, అగ్ని అతని నోరు, అతని కండ్లు అంతరిక్షము అంటే ద్యులోకము, అతని చక్షురింద్రియాలు సూర్యుడు, అతని కనురెప్పలు రేయింబవళ్ళు, అతని భ్రుకుటి అంటే కనుబొమ్మల మధ్య భాగము బ్రహ్మనివాస స్థలము, అతని దవడలు జలము, అతని జిహ్వేంద్రియము రసము, అతని భూషణములు వేదాలు, అతని నోటిలోని కోరలు యముడు, స్నేహకలలు అతని దంతాలు, జనులకు ఉన్మోదము మోహము కలిగించే మాయా విశేషమే అతని నవ్వులు, అతని కటాక్ష వీక్షణాలే అతని సృష్టులు, సిగ్గు లోభములు అతని పెదవులు, అతని రొమ్ము ధర్మము, అతని వెన్ను అధర్మము, అతని పురుషాంగము ప్రజాపతి, వృషణాలు మిత్రావరుణులు, అతని ఉదరము సముద్రము, కొండలు అతని ఎముకలు, నదులు అతని నాడులు, చెట్లు రోమాలు వాయువు అతని ఊపిరి, అంతులేని కాలము అతని వయస్సు, నానాజాతి జీవుల సర్గయాలే అతని కార్యములు, మేఘములే అతని శిరోజాలు, త్రికాల సంధ్యలే అతని వస్త్రాలు, అవ్యక్తము ప్రధానము అతని హృదయము, మనస్సే చంద్రుడు, మహత్తత్వము అతని చిత్తము, రుద్రుడు అహంకారము, అశ్వములు ఏనుగులు ఒంటెలు లాంటి జంతువులు అతని గోళ్ళు, పశుమృగాదులతని కటి ప్రదేశము అంటే పిరుదులు, పక్షులు అతని చిత్ర విచిత్ర వాక్శబ్దాలు, మనువు అతని బుద్ధి, పురుషుడు అంటే మానవుడు అతని నివాసము, గంధర్వులు విద్యాధరులు చారుణులు అప్సరసలు అతని షడ్జాదులైన శబ్ద విశేషాలు, ప్రహ్లాదుడు అతని స్మృతి, దైత్యులు దానవులు అతని వీర్యము, బ్రాహ్మణులు అంటే వేదాధ్యయన పరులు అతని ముఖము, క్షత్రియులు అతని భుజము, వైశ్యులు అతని తొడలు, శూద్రులు అతని పాదములు, వసువులు రుద్రులు మొదలైన దేవతల పేర్లే అతని నామములు, హవిర్భాగములే అతని ద్రవ్యము, యజ్ఞ ప్రయోగములే అతని కర్మలు. ఇటువంటి విశ్వమయుడైన విరాట్ పురుషుని రూపాన్ని మోక్షార్థి అయినవాడు తన మనస్సులో సంధానం చేసుకోవాలి. విశ్వమంతా విష్ణుమయము, విష్ణువు విశ్వమయుడు, ఇందులో సందేహం లేదు. విష్ణుమయము కాని పదార్థం ఈ విశ్వంలోనొక్క పరమాణువైనను లేదు. సర్వంతర్యామి అయిన పరమేశ్వరుడు ప్రాణుల హృదయాలలో ఉంటూ బుద్ధి వ్యాపారాలను తెలుసుకుంటాడు. సత్స్వరూపుడు, ఆనందస్వరూపుడు, విజ్ఞానమూర్తి. అతనిని సేవించడం ద్వారానే తప్ప ఇతర సేవల వలన ఉన్నతి కైవల్యము సిద్ధించదు, సంసార బంధము వదలదు. రాజా, అజ్ఞాని శబ్ద ప్రధానమైన వైదిక కర్మకాండలను నిర్వహిస్తూ నిరర్ధకాలైన స్వర్గాది సుఖాలను కాంక్షిస్తూ మోక్షప్రాప్తికి దూరమవుతాడు. జ్ఞాని మాత్రం శరీరధారణకు కావలసినంత మాత్రమే విషయాలను స్వీకరిస్తూ ఇతర భోగాలను తృణీకరిస్తాడు. ఆత్మస్వరూపుడు, నిత్యుడు, సత్యుడు అయిన వాసుదేవుని సేవించి అవిద్యను బాపుకుంటాడు. గోవింద చరణారవింద మకరందమును గ్రోలడానికి విముఖులైన వారు కర్మబంధాల్లో తగులుకుంటారు, యమునిచే హింసించబడతారు. ఫలాపేక్షతోనూ భోగలాలసతోనూ వైదిక కర్మకాండలు ఇతర కామ్యకర్మలు చేస్తూ అనేక జన్మలెత్తుతూ జీవుడు అనేక లోకాలను చుట్టి వచ్చినా శాశ్వతమైన ఆనందాన్ని పొందలేక ఆ అన్వేషణలో కర్మ పంకిలంలో ఇంకా కూరుకొని పోతాడు. కానీ జ్ఞాన సంపన్నుడు వైదిక కర్మల జోలికి పోకుండా వేదాంత మార్గాన్ని అనుసరించి వస్తు సంగ్రహము, విషయాలోలత్వాలను విడిచి శ్రీహరియందు చిత్తమును నిలిపి అత్యంతాత్మానందాన్ని పొందుతాడు. పూర్వము ఈ కల్పాది అందు బ్రహ్మదేవుడు పరమేశ్వరుని గూర్చి ధ్యానం చేసి శ్రీహరి అనుగ్రహముచే సృష్టి రచనకు కావలసిన జ్ఞానాన్ని పొందాడు. రాజా, ధ్యానం చేసే పద్ధతిని తెలుపుతాను.
భగవంతుడు జీవుని హృదయ మధ్యస్థ సూక్ష్మ ఆకాశములో ప్రాదేశమాత్ర దివ్యదేహుడై ఉంటాడు. ఆయనను ఈ విధంగా నిలుపుకొని స్మరించుకోవాలి. చతుర్బాహుడై, శంఖచక్ర గదా పద్మహస్తుడై, కోటి మన్మథ సుందరుడై, చంద్రవదనుడై, పద్మదళ నేత్రుడై, పీతాంబరధరి అయి, కౌస్తుభమణిహార నవరత్న ఖచిత కిరీట కుండలధారి అయి, వక్షముపై శ్రీవత్స చిహ్నముతో వైజయంతి వనమాలధారి అయి, సువర్ణ కంకణ భుజకీర్తులను ధరించి నీ యొక్క వికసించిన హృదయ పద్మ మధ్యస్థ కర్ణికపై నిల్చొని తేనెనులకు చిరునవ్వు చిందిస్తూ తన దివ్య అనుగ్రహాశిస్సులను అందుకోవడానికి రమ్మంటూ ఆహ్వానిస్తున్నట్టు మనఃఫలకంపై చిత్రించుకోవాలి. ఆ దివ్యమోహన మూర్తినే మరలా మరలా చూస్తుండాలి. తరువాత ఆ విశ్వరూపుని పాదపద్మాలపై నీ మనస్సును కేంద్రీకరించాలి. క్రమంగా ప్రతి అంగముపైన మనోనేత్రాన్ని కేంద్రీకరించి నిలపాలి. అటు పిమ్మట శ్రీదేవితో కూడిన ఆయన వక్షస్థలంపై దివ్యకాంతులీనే ముఖపద్మములపై మనస్సు నిలపాలి. చివరకు ముల్లోకాలను మోహింపజేసే ఆ మందహాస దారాలపై మనస్సును కేంద్రీకరించి ధ్యానం చేయాలి. ఇది ధ్యానము. పూర్తి రూపాన్ని మనసులో నిలుపుకోవడం ధారణ అనబడుతుంది. దీని వలన ఇతర భావాలు రావు, బుద్ధి శుద్ధమవుతుంది. ఆభరణాలు అలంకారాలతో కూడి ఉన్న సంపూర్ణ స్వరూపాన్ని ఎడతెగక మనస్సులో దర్శనమగునట్లు ప్రేమతో స్మరించడమే భక్తి. ఇట్లు పరిపూర్ణ భక్తి యోగాన్ని సాధించిన యోగి ప్రారబ్ధ కర్మ నశించగా దేహత్యాగము చేయదలుచుకొని అనువైన కాలము పవిత్ర ప్రదేశము గురించి వేచి ఉండకుండా సుఖాసీనుడై మనస్సుచే ప్రాణవాయువును నిగ్రహించి బుద్ధిచే మనోవేగాన్ని అరికట్టి బుద్ధిని జీవాత్మలోనూ జీవాత్మను శుద్ధాత్మలోనూ నిలుపుతాడు. శుద్ధాత్మను పరమాత్మలో లీనం చేస్తాడు. పరమశాంతిని పొందినవాడై కర్మత్యాగం చేస్తాడు. ఇది యోగులు శరీరాన్ని విడిచే క్రమము. ముక్తి రెండు విధాలు: సద్యోముక్తి, క్రమముక్తి. సద్యోముక్తి అంటే తత్క్షణముక్తి. సద్యోముక్తిని కోరుకునే యోగి పాదమూలము అంటే మడమతో, మూలాధారము అంటే గుదస్థానము చక్రాన్ని నొక్కియుంచి ప్రాణవాయువును బిగబట్టి నాభి వద్దనున్న మణిపూరక చక్రాన్ని తీసుకొని పోతాడు. అక్కడి నుండి హృదయస్థానమందున్న అనాహత చక్రానికి, అటు నుండి వక్షస్థలంలోనున్న విశుద్ధ చక్రానికి, తాలూమూలానికి, అక్కడి నుండి భ్రుకుటిలోనున్న ఆజ్ఞా చక్రానికి ప్రాణవాయువును తరలిస్తాడు. ఆ పైన సప్తద్వారాలైన కండ్లు, చెవులు, నాసికను, నోరును మూసుకొని ఏ కోరికలు ఆలోచనలు లేనివాడై అర్ధముహూర్తకాలం ఇంద్రియాలతో ఎలాంటి సంపర్కము లేకుండా ప్రాణాలను నిగ్రహిస్తాడు. పిమ్మట బ్రహ్మరంధ్రాన్ని ఛేదించుకొని బ్రహ్మములో లీనమవుతాడు. తర్వాత క్రమముక్తి ఎలా ఉంటుందంటే, దేహత్యాగ సమయంలో ఇంద్రియాలతో కూడి సంగము విడువలేని యోగి ఇంద్రియాలతో సహా గుణములతో కూడి ఉన్న బ్రహ్మాండములో బ్రహ్మలోకం చేరతాడు. అది కచేరులు సిద్ధులు విహరించేది, అనిమాది సకలైశ్వర్యాలతో కూడి ఉన్నట్టిది. విద్య, తపస్సు, యోగము, సమాధి, భజనములను చేస్తూ వాయువులో లీనమైన లింగ శరీరులైన యోగీశ్వరులు బ్రహ్మాండములోన వెలుపల సంచరించగలరు. కర్మ ద్వారా ఎవరూ ఎలాంటి గమనశక్తిని పొందలేరు. ఆకాశ పదంలో బ్రహ్మలోకగామి అయిన యోగి సుషుమ్నా నాడి వెంట అగ్ని అనే దేవతను చేరి జ్యోతిర్మయమైన తేజస్సుతో నిర్మలుడై దేనియందు తగులుకోకుండా నక్షత్ర మండలమును, సూర్యమండలమును మొదలైన మండలాలన్నీ దాటి ధ్రువమండలమును కూడా దాటి శ్రీహరికి సంబంధించిన శింశుమార చక్రానికి చేరతాడు. అక్కడ ఒంటరిగా పరుమాన స్వరూపమైన లింగ శరీరముతో బ్రహ్మవేత్తలు నివసించే మహర్లోకం ప్రవేశిస్తాడు. మహాకల్పకాలం అక్కడ వినోదిస్తూ కల్పాంతంలో అనంతుని ముఖజ్వాలలలో దహించుకొని పోయే త్రిలోకాలను తిలకిస్తూ ఆ వేడిని భరించలేక బ్రహ్మలోకం ప్రవేశిస్తాడు. ఆ బ్రహ్మలోకం ఎలాంటిదంటే 14 మనువుల కాలం జరిగితే అక్కడ ఒక దినమవుతుంది. మహనీయులైన సిద్ధుల యొక్క విమానాలు ఆ లోకంలో సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాయి. అక్కడ శోకము, వార్ధక్యము, మృత్యువు, కృశత్వము, భయము, దుఃఖము వంటివి ఉండవు. విష్ణుపాదాలను ధ్యానించాలనే జ్ఞానం లేని వారి యొక్క శోకాలను అక్కడి నుండి గమనించవచ్చు. ఆ లోకంలో పరమసిద్ధయోగుల అమృతవాక్కులను శ్రవణ పర్వముగా వింటూ ఉండవచ్చు. అలాంటి బ్రహ్మలోకంలో నివసిస్తున్న వారు ఇక మరల రాడు. ఇంకొక విశేషము కూడా ఉన్నది. పుణ్యాతిశయముచే బ్రహ్మలోకము చేరుకున్న వారు కల్పాంతమందు తమ పుణ్యములను తారతమ్యము ప్రకారం అర్హతలను పొందుతారు. బ్రహ్మాది దేవతలను ఆరాధించి అక్కడికి చేరిన వారు బ్రహ్మ జీవిత కాలమంతా అక్కడనే ఉండి ముక్తులవుతారు. నారాయణ చరణ కమల భక్తి పరాయణులై వెళ్ళిన వారు నిరాటంకంగా పురోగమించి బ్రహ్మాండాన్ని ఛేదించుకొని వైష్ణవ పదాన్నధిష్ఠించి ప్రకాశిస్తారు. ఈశ్వరుడధిష్ఠించిన ప్రకృత్యంశతో మహత్తత్వం ఉద్భవిస్తుంది. మహత్తత్వంశతో అహంకారము, అహంకారాంశతో శబ్దన్మాత్ర, శబ్దన్మాత్రాంశతో ఆకాశము, ఆకాశాంశతో స్పర్శన్మాత్ర, స్పర్శన్మాత్రాంశతో వాయువు, వాయువాంశతో రూపతన్మాత్ర, రూపతన్మాత్రాంశతో తేజస్సు అంటే అగ్ని, తేజస్సు యొక్క అంశతో రసన్మాత్ర, రసన్మాత్రాంశతో జలము, జలాంశతో గంధన్మాత్ర, గంధన్మాత్రాంశతో పృథ్వీ పుట్టుతాయి. వాటి యొక్క సమ్మేళనము నుండి చతుర్దశ భువనాలతో కూడి ఉన్న విరాట్ రూపము ఉద్భవిస్తుంది. ఆ విరాట్ రూపానికి కోటి యోజనాల విశాలమైన అండకటాహము మొదటి ఆవరణమైన పృథివీ అవుతుంది. భూమి ఆవరణం చుట్టూ దానికి 10 రెట్ల విస్తీర్ణముతో జలము, జలముకు 10 రెట్లు తేజస్సు, తేజస్సుకు 10 రెట్లు వాయువు, వాయువునకు 10 రెట్లు ఆకాశము, ఆకాశానికి 10 రెట్లు అహంకారము, అహంకారానికి 10 రెట్లు మహత్తత్వము ఆవరించి ఉంటాయి. ఈ 7 ఆవరణలను చుట్టి 8వ ప్రకృతి ఆవరణం గొప్పగా వ్యాపించి ఉన్నది. ఇదంతా బ్రహ్మాండమనబడుతుంది. ఈ బ్రహ్మాండాన్ని ఛేదించుకుని విష్ణు పదాన్ని అధిష్ఠించిన వాడు భయరహితుడవుతాడు. అతడు మెల్లగా లింగ శరీరముతో పృథివీతత్వం పొందుతాడు. దానితో ఘ్రాణేంద్రియం ద్వారా గంధాన్ని గ్రహిస్తాడు. తేజోరూపుడై నేత్రేంద్రియంతో రూపాన్ని గ్రహిస్తాడు. వాయుస్వరూపుడై త్వగింద్రియంతో స్పర్శను గ్రహిస్తాడు. గగన స్వరూపుడై శ్రోత్రేంద్రియంతో శబ్దాన్ని గ్రహిస్తాడు. వీటన్నిటినీ అతిక్రమించి ఆ యోగి ఆకాశాది పంచభూతాలకు సూక్ష్మేంద్రియాలకు లయస్థానమైన అహంకారావరణం చేరుకుంటాడు. అక్కడ మనోమయ దేవమయ అయిన సాత్వికాహంకారముతో మహత్తత్వాన్ని ప్రవేశిస్తాడు. ఆ పైన త్రిగుణాలు లయించిన ప్రకృతిని పొందుతాడు. ఆ ప్రకృత్యాత్మకత్వంలో దేహాన్ని ఉపాధి పరంపరల అంతము కాగా ప్రకృతిని పరిత్యజించి ఆనందమయుడవుతాడు. ఆ ఆనందంతో పరమాత్మ స్వరూపుడైన వాసుదేవ పరబ్రహ్మములో లీనమవుతాడు. రాజా, ఇది పరమ భాగవతులనుసరించే మార్గము. ఈ మార్గాన పయనించిన యోగి వందలాది కల్పాలు గతించినా మళ్ళీ తిరిగి రాడు. ఇందుకు సందేహం లేదు. నీవడిగిన సద్యోన్ముక్తి క్రమముక్తిని గురించి చెప్పాను. ఇవి వేదగీతలందు వివరించబడినవి. పూర్వము భగవానుడే వీటిని బ్రహ్మదేవునకు బోధించాడు. సంసారంలో ప్రవేశించిన వానికి తపోయోగాదులైన అనేకమైన మోక్ష మార్గాలున్నవి. అన్నింటికంటే సులభమైనది భక్తి మార్గం. వచ్చే వీడియోలో భక్తి మార్గం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.